కామపల్లి గ్రామం, గోవర్ధన్ రావు, మాధవరం గోవర్ధన్ రావు, సన్ ఆఫ్ నరసింహారావు. నేను నా ఊహ గాన తెలిసిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నా. గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో నీటి సంఘం చైర్మన్గా పనిచేసినాను. ఇప్పుడు సరే, అప్పటి నుంచి నా ఎనభై నుంచి మటుకు నేను పార్టీ కొరకు సేవలు చేస్తున్నా. అది వరకు అంటే మనకు అంత అవగాహన లేదు కానీ ఉన్నాం, కానీ పార్టీలో ఉన్నాం కానీ పార్టీ కార్యకర్తల కొరకు అయితే సేవ చేసేది అయితే ఎనభై నుంచి చేస్తున్నాము. నీటి సంఘం చైర్మన్ అయిన కాడి నుంచి నేను కార్యకర్తలకు ఇంతో అంతో నా క్షేత్రైనంత వరకు పని చేసుకుంటూ పోతున్నాము. ఇప్పుడు కూడా మా ఎమ్మెల్యే గారు బాలు నాయకు, ఆ రోజు నుంచి కూడా నేను రాజకీయాలకు వచ్చిన కాడి నుంచి కూడా మాకు బాలు నాయకు అండదండగా మొదటి నుంచి ఆయన నమ్మిన బంట్లం మేము. ఎంతమంది ఎన్ని ప్రలోభాలు పెట్టి పార్టీలకు మారాలన్నా కానీ మాకు ఆ సంపాదన వద్దు, నీ ఆదాయం వద్దు, మేము పార్టీ మారము అని మేము అదే దీక్షతోటి పార్టీలో ఉన్నాము. సరే, ఆ నమ్మకం కూడా మా ఎమ్మెల్యే గారికి విశ్వాసం ఉంది. డిండి మండలంలో ఎల్మ సంఘంలో రెండు కుటుంబాలు తప్ప కనుమలంతా మా కేసీఆర్ మా వెల్మ మా వెల్మ అని అందరూ పోయినా కానీ మేమిద్దరం గౌరారం ముత్యాపురావు కుటుంబం వెంకటేశ్వరరావు అని మీ నేను కానీ డిండి మండలం వల్ల ఎక్కడ పక్క జరగకుండా కాంగ్రెస్ పార్టీలనే పనిచేసుకుంటూ ఉన్నాము. రాజశేఖర రెడ్డి పీరియడ్లో చాలా చేసినాము. ఇండ్లు, ఇదేంది పెన్షన్లు, ఇవన్నీ కూడా చాలా మందికి సాయం చేసినాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలనలో మాకు వచ్చిన అవకాశం ఏంటంటే, సరే ఇప్పుడు ఇంకేం రాలేదు అవకాశం, పని చేసేటందుకు ప్రే వస్తుంది కాబట్టి. రెండోటి ఏంటంటే ఆరు గ్యారెంటీల గురించి ఇప్పుడు బస్సు పెట్టిండు కదా, సరే బస్సు ఫ్రీ అని పెట్టిండు కానీ దాన్ని యూజ్ కంటే నష్టమే ఎక్కువ ఉంది జనాల పేరు మీద. అది ఎంత తొందరగా దాన్ని రద్దు చేస్తే బాగేమని మా కోరిక. ఎందుకంటే లేడీసు పని లేకున్నా కానీ బస్సు టికెట్ లేదని దాన్ని దుర్వినియోగం చేస్తారు, బస్సు మన ఆదాయాన్ని దుర్వినియోగం చేస్తారు. అది నాకు సరే కాంగ్రెస్ పార్టీ మేము చేసినాము, మా ప్రభుత్వం చేసిందని మేము విమర్శించలేము కానీ ఒక అవగాహనతోటి వాళ్ళు ఏ అవగాహనతోటి పెట్టిరో కానీ ఆ అవగాహనను వ్యతిరేకతగా లేడీస్ అయితే ఉపయోగించుకుంటారు దాన్ని.
మరి బస్సులలో కూడా చాలా మగవాళ్ళు అనేటోళ్ళు ఎక్కేటందుకు ఇబ్బంది పడుతున్నారు బస్సులలో, ఆడవాళ్ళే దాన్ని ఫై అది చేస్తున్నారు. మాది బస్సు అన్నట్టు అయిపోయింది అది ఎక్కువ. అది ఇంకొకటి. ఇంకేముంది, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాడు, అవి ఓకే, అవి కూడా పెన్షన్లు సరే. ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు పెన్షన్లు ఇంకా స్టార్ట్ కాలేదు, వస్తే అవి కూడా అమలు అవుతాయి.
రుణమాఫీ
రుణమాఫీ రెండు లక్షలు ఏకకాలంగా చేసిండు ప్రభుత్వం, మంచిగానే నిర్ణయం తీసుకుండు. కానీ రెండు లక్షలు అన్న స్టేట్మెంటును అది ఎంత ఎన్ని లక్షలని ఉండని రైతుకు సరే ప్రతి పాస్బుక్కు ఇస్తా అన్నాడు. సరే పాస్బుక్కి ఇవ్వకుండా కుటుంబానికి ఒక్కరికి ఇచ్చినా రెండు లక్షలు ఐదు లక్షలు ఉండని, ఆరు లక్షలు ఉండని, లక్ష మూడు లక్షలు ఉండని ఆయన ఇచ్చే రెండు లక్షలు అకౌంట్లలో వేసేస్తే కలువ అమౌంట్ రైతులు కట్టుకుంటేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ ఫస్టే ఎక్కువ అమౌంట్ను కట్టమంటే కట్టలేకపోతున్నారు. ఎందుకంటే రేపు ఆ గొర్రెల టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల గొర్రె డీడీలు కట్టినట్టే అవుతుందో మా పని, ఎందుకైనా అని వెనక అంచనా వేస్తున్నారు జనాలు. కాబట్టి రెండు లక్షలు ఇవ్వాల్సిందే జనంకి, కుటుంబానికి ఒకరికే. మూడు రేషన్ కార్డులో ముగ్గురు ఉన్నారు అనుకో, నా ఇంట్లో ముగ్గురు ఉన్నాం, నా కొడుకు, నేను, మా భార్య పేరు మీద మూడు బుక్కుల పేరు మీద ఐదు లక్షలు ఉంది. సపోజ్ ఐదు లక్షలు ఉంటే రెండు లక్షలే ఇయ్యి, నేను కాదంటలేము. కానీ ఇచ్చేది ఏదో అమౌంట్ అకౌంట్లో వేసేస్తే తర్వాత అమౌంట్ వాళ్ళు కట్టుకుంటారు, లిస్టులో పేరు ఉంటే కట్టుకుంటారు.
లిస్టులో పేరు వస్తే
కానీ ఇప్పుడు మనం గవర్నమెంట్ ఏమంటుంది, అగ్రికల్చర్ నిన్ననే పోయి వచ్చిన నేను అగ్రికల్చర్ వాళ్ళ కాడికి మూడు లక్షలు కట్టా అన్నాడు. మూడు లక్షలు కడతాం, అప్పో సప్పో రైతులు అందరి దగ్గర ఉండవు, అప్పో సప్పో చేసి కట్టాలి. కట్టిన తర్వాత వస్తాయా రావా అనేది కూడా గ్యారెంటీ లేదు, అది విశ్వాసం లేదు జనాలకు. కాబట్టి ఫస్ట్ ప్రభుత్వం ఇంకా నెలకైనా సరే, ఇంకా ఇరవై రోజులకైనా సరే ప్రభుత్వం రెండు లక్షలు ప్రతి అకౌంట్లో విడుదల చేసి అకౌ కుటుంబానికి ఒక పేరే అకౌంట్లో చేసేస్తే బా అది చాలా మంచిగా ఉంటుంది.
పేరు విడుదల చేసి.
కాబట్టి అది నాకు తెలిసిన వరకు.
ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే ఎందుకు ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
సరే పదేళ్ళు అయినాక వ్యతిరేకత వస్తుంది, మా సహజం, అది అది సహజం. ఇంకా దాని గురించి మనం ఎక్కువ ఏం చెప్పకూడదు, చెప్పినా మనకు అవసరం లేదు జోలి. అది పదేళ్ళ తర్వాత పరిపాలన మీద అధికారం మీద వస్తూనే ఉంటుంది ఎవరికైనా, నువ్వైనా రేపైనా ఏదైనా పదేళ్ళు ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంటుంది.
ఇక్కడ గతంలో జరిగిపోయిన అంటే సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
సర్పంచ్ పరిపాలన మా ఊరి కాడికైతే వేస్ట్.
మా ఊరి పరిపాలన అయితే బాగాలేదు. సర్పంచ్ పరిపాలన, సర్పంచ్ మధ్యంతరంగా చనిపోయిండు. ఆ చనిపోయినాక ఇక అది స్పెషల్ పాలన వచ్చింది.
స్పెషల్ పాలన వచ్చింది.
ఇక అది అధికార పార్టీ అధికారం వాళ్ళు వాళ్ళే దాన్ని దుర్వినియోగం చేసి వాళ్ళు ఏం చేసుకున్నారో ఏం చేసారో అంత దాని గురించి మేము లోతుకోలేదు.
అధికారులు దుర్వినియోగం చేశారు.
ఆ పార్టీ గురించి, ఆ అధికార సర్పంచ్ గురించి కూడా మేము ఒకనాడు కూడా డిస్కషన్ చేసిన వాళ్ళం కాము, ఆ ఆఫీస్కి పోయిన వాళ్ళం కూడా కాము.
సర్పంచ్ గెలవడం కాంగ్రెస్ తరఫున గెలిచిందా,
కాంగ్రెస్ పార్టీ తరఫున మేమే గెలిపించినాం.
టీఆర్ఎస్కి పోయింది.
ఆయనకు వాళ్ళు తెలియదు వీళ్ళు తెలియదు పార్టీ అంటే అసొంటి పెట్టి గెలిపించినాం. గెలిపించిన తర్వాత ఒక నెలకే సొమ్ము ఏదో టీఆర్ఎస్ పార్టీలకు పోతే నాకేదో సొమ్ము వస్తుందని పోయిండు. తక్కువ మండలం వల్ల కూడా మేము ఆరు లక్షలతోటి ఆయన గెలిపించినాము. ఆరు లక్షలతోటే గెలిపించినాము ఆ వ్యక్తిని. మొత్తం టోటల్ ఖర్చు ఆరు లక్షలే అయినాయి ఆయనకి. అయినా నీకు అరికాలకు ముళ్ళు నాటితే తీస్తాం రా, నువ్వు ఓకరా పార్టీ మారకంటే పోయిండు. ఆయనకి ఆయనకి అనుభవించాడు. ఆ పోయినందుకు అనుభవించిండు. దాంట్లో ముగ్గురు నలుగురు పెద్ద మనుషులు పెత్తనాలు దానికి ఏం జాగలేదు, ఏం చేయలేదు. ఆ సర్పంచ్ నామకే వాస్తే సర్పంచ్ దాన్ని ఉపయోగించుకోలేదు, వేస్ట్గా అయిపోయిండు, ఆడే వేస్ట్ అయిపోయిండు.
అభివృద్ధి అయితే జరగలేదు.
రేపు నువ్వు సర్పంచ్గా చేయాలనుకుంటున్నావు, ఒకవేళ చేస్తే గెలిస్తే ఈ ఊరికి ఎలాంటి అభివృద్ధి చేస్తావు?
నేను ఇప్పటికీ కూడా గత పది రెండు వేల పదిహేడులో అరవై డెబ్బై లక్షల సిసి రోడ్లు చేసినాను టీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల. టీఆర్ఎస్ ప్రభుత్వం వల్లనే అరవై డెబ్బై లక్షల సిమెంట్ రోడ్లు చేసినాను. నా సాధ్యమైనంత వరకు అన్నీ సాధ్యం చేస్తూనే ఉన్నాము. సరే, మళ్ళీ అవకాశం వస్తే మా ఎమ్మెల్యే గారు ఉండు కాబట్టి ఏ పనైనా చేయగలుగుతామనే ధైర్యం మాకైతుంది, చేస్తాం కూడా. ఆయన దగ్గర ఇంకోటి నువ్వు అందరికీ కానీ నాకైతే కొట్లాడే హక్కు కూడా ఉంది ఆయన దగ్గర. ఎందుకంటే మా వెలమ క్యాస్ట్ అనేటోళ్ళు ఒక్కరు లేకున్నా నేనైతే ఆయన ఎమ్మడి ఉన్నాము, ఇంకో గౌరారం వెంకటేశ్వరరావు అని ఇద్దరు ఉన్నాము. ఆయన వందకు వంద సార్లు అరే ఎవరు పోయినా కానీ మీరు ఇద్దరు నన్ను కనిపెట్టుకొని ఉండ్రు, నేను మీకు ఏదైనా నేను చేసి పెడతా అనే మాట కూడా సందర్భాలలో ఊర్లోకి వచ్చినప్పుడు కానీ బయట ఉన్నప్పుడు కానీ సందర్భాలలో కూడా చాలాసార్లు హామీ ఇచ్చిండు. రెండోటి అవకాశం వస్తే కూడా పదవి కూడా ఏ నీకు తప్ప ఇంకెవరు లేరని కూడా సూచనలు మా కార్యకర్తలకు చెప్తుండు. ఏ ఈసారి ఏదో వచ్చినా గోవర్ధనరావుకు అవకాశం ఇద్దామనే దాని మీద ఉండు. సరే, ఆ నమ్మకం మాకుంది, చేస్తాడని నమ్మకం ఉంది.
రిజర్వేషన్ ఫలాలు ఏమన్నా?
రేపు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు? ఎన్నికలు వస్తున్నాయి కదా, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు?
ఇంకా ఓటర్లకు మనం ఏం చెప్పినా చెప్పకుండా మన మీద కామపల్లిలో పనిచేసే వ్యక్తి ఈయనొక్కడే ఉండు అనేది అందరికీ అర్థమైంది. సరే, ఇంకా అవతల పార్టీ వాళ్ళు కూడా ఉండరు కానీ కాంగ్రెస్ పార్టీలో అయితే ఈయన పనిచేస్తాడు. ఏదున్నా ఈసారి ఆయనకు సాయం చేద్దామన్న ఆలోచనలో జనాలు అనుకుంటుర్రు. సరే, దాన్ని ఒమ్ము పోకుండా మనం పనిచేసి పెడదామనే ఆలోచనలో ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు.